సార్ నాదొక డౌట్ సార్. ఇప్పుడు చాలామంది సినిమాలు చేస్తున్నారంటే, ఆ సినిమాలన్నీ కూడా ఇప్పుడు ప్రతి ఒక్క డైరెక్టర్ కూడా ఏమని భావిస్తారంటే, చాలామంది ఆడియో ఫంక్షన్‌లో చెప్తుంటారు. నా పలానా హీరో అని చెప్పని కాదు, మొత్తం అందరూ కూడా చూడాలి సినిమా, అందరూ చూసే విధంగానే ఉండాలి అని చెప్పన్నట్టుగా తీయడం జరుగుతుంది సినిమాలు. కానీ ఇప్పుడు ఉన్న సినిమాలు ఏంటంటే, ఇప్పుడు వస్తున్న ఈ ఏవైతే సినిమాలు ఉన్నాయో, ఒక పార్టీ కార్యకర్తలు మాత్రమే చూసే విధంగా, ఒక ఈ వర్గానికి మాత్రం చూసే విధంగా ఎందుకని ఇట్లా సెపరేట్ చేసి చేయడం జరుగుతుంది సార్?
అదే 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 అందుకనే చెప్తా, అది ఒక సినిమాగా తీస్తూ సినిమాలో రాజకీయం వేరు, కేవలం ఒక పార్టీ కోసం సినిమా తీయటం వేరు. పార్టీ కోసం తీస్తే మీరు డాక్యుమెంటరీ తీసుకునేది, ఇది డాక్యుమెంటరీ, rajadhani files ఇస్తే డాక్యుమెంటరీ, సినిమానే కాదు అది, ఒక డాక్యుమెంటరీ అంతే, ఒక ఇన్సిడెంట్.
హ్మ్.
అది మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించింది కాదు, తెలంగాణకు సంబంధించింది కాదు కదా. అది ఆ 35 గ్రామాలకి, ఆ గ్రామాల రైతులు, అది ఒక గ్రామ సమస్య, ఒక గ్రామానికి సమస్య.
అవును సార్. హ్మ్.
వాళ్ళు మోసపోయారు, వాళ్ళకి ఎట్లా ఇప్పుడు వాళ్ళకి న్యాయం జరగాలి, అంతవరకు అంగీకారమే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పాపం chandrababu అని ఇంకెవరు అని ఎవరి వాళ్ళు అయితే మోసపోయారు, బంగారం లాంటి పొలాన్ని ఏదో ఆశపడి chandrababu చెప్పిన మాటలు నమ్మి అమ్ముకున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, దానికి ఏం చేయాలి గవర్నమెంట్, వాళ్ళకి కాంపన్సేషన్ ఏంటి, ఎట్లా ఏంటి చూడాలి, అంతవరకు కరెక్ట్.
అదే.
అంతేగాని మిగతా మొత్తం రాష్ట్రానికి సంబంధించిన సమస్య కాదు అది.
అదే సార్.
మొత్తం రాష్ట్రానికి రైతులందరికీ సమస్య కాదు, దీనికి సంబంధించిన 35 గ్రామాలకు సంబంధించిన సమస్య.
అదే.
దాన్ని అది డాక్యుమెంటరీ, దాన్ని ఏదో rajadhani files, రాజధాని కాన్స్టిట్యూషన్లో ఉందా లేదా ఏమి ఉన్నది చెప్పేసి మనం జనాల్లో తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతున్నారు కనుక చేసేద్దామని చేస్తే బీజేపీ కూడా బుద్ధి తక్కువ మాటలు మాట్లాడతారు.
హ్మ్.
బీజేపీ 2 రాజధానులు కావాలని అదే మేనిఫెస్టోలో పెట్టింది.
హ్మ్.
కర్నూలు రెండో రాజధాని కావాలి, మరి 2 రాజధానులు కావాలన్నప్పుడు మూడో రాజధాని ఉంటే నష్టం ఏంటి మీకు?
అవును. హ్మ్.
ఇప్పుడు ఏదో ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి కనుక ఒకే రాజధాని, ప్రజలేమి ఒకే రాజధాని కావాలని లేరు, మేము తిరుగుతున్నాం ఒకే రాజధాని కావాలని లేరు.
హ్మ్.
వాళ్ళు అదేదో రాజధాని ఏదో ఏర్పడాలి, ముందు ఏర్పడాలి, ఏదో ఒకటి ఏర్పడాలి అనేది ఖచ్చితంగా ఉంది.
హ్మ్.
ఇంకా పెండింగ్, ఇంకా ఏది రాజధాని, అది 3 3 ఏది ఏది అంటారు జరగాలి. అది దాని మీద ప్రజలు స్పందిస్తారు డెఫినెట్గా, రేపు ఎన్నికలప్పుడు స్పందిస్తారు ఈ రాజధాని విషయంలో.
అదే సార్.
రాజకీయం రైతుల సమస్యని రాజకీయ సమస్య అది. యాక్చువల్ రాజధాని సినిమా యాక్చువల్ రాజకీయ సమస్యని చూపించి చెప్పాడు తప్పితే రైతుల సమస్య కాదు.
అంటే ఇప్పుడు ఆ సినిమాలో ఆయన అనడం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుత రాజకీయంలో అధికార పార్టీలో ఉన్న నాయకులే కానీ, లేదా ప్రతిపక్ష పార్టీలో ఉన్న నాయకులే కానీ, ఏ విధంగా వీళ్ళ మధ్యలో ఏ విధంగా చర్చలు జరుగుతున్నాయి, లేదా ఈ వాగ్వాదాలు ఏ విధంగా నడుస్తున్నాయి, అయితే రియల్‌గా జరుగుతున్నాయి మాత్రం మేము చూపించాం అన్నట్టుగా ఆయన చెప్పడం జరుగుతుంది. నిజమే అంటారా? అంటే వీళ్ళు తిట్టుకోవడం కానీ అవన్నీ కూడా రియల్‌గా చూపిస్తున్నారు వాళ్ళు ఇందులో.
రియల్గా చూపిస్తే మరి రాజధాని పేరు ఎందుకు మార్చావు?
హ్మ్.
అమరావతి పేరు ఇంకో పేరు ఎందుకు పెట్టావు?
ఐరావతి.
ఐరావతి అని ఎందుకు పెట్టావు?
హ్మ్.
పేర్లు మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? మరి అదే అమరావతిని పెట్టచ్చు కదా.
హ్మ్.
అదే నిజాలు వాస్తవాలు అయితే వాస్తవమైనా సరే.
హ్మ్. అంటే ఈ సెన్సార్ బోర్డుకి సంబంధించి హ్మ్.
ఎందుకంటే నువ్వు కల్పితం సెన్సార్ బోర్డు వాస్తవాలు నువ్వు కాశ్మీర్ ఫైల్స్ ఎలా ఇచ్చారు సర్టిఫికేటు?
హ్మ్.
వాడు వాస్తవాలు 293 సాక్ష్యాలు చూపించారు.
హ్మ్.
ఒక్కొక్క ఇన్సిడెంట్కి, ఒక్కొక్క సీన్కి, ఒక్కొక్క డైలాగ్కి ఇది అని చెప్పేసి సాక్ష్యాలు చూపించారు.
హ్మ్. ఓకే.
వాళ్ళు అన్నీ కట్ చేసి పేపర్ కటింగ్స్, ఈ వీడియో కటింగ్స్ అన్నీ చూపించారు. అందుకనే దానికి నువ్వు వాస్తవాలు పెడుతున్నప్పుడు కటింగ్స్ రెడీ పెట్టుకో.
హ్మ్.
వాస్తవాలు జరిగిన ఇదిగోండి టీవీలో, ఇదిగోండి ఇదిగో పేపర్లో వచ్చింది, ఇది వీటి మీద ఆధారపడి చేసావు చెప్పొచ్చు కదా.
హ్మ్.
మళ్ళీ ఎందుకు అంటే నీళ్ళు కల్పితం కొంత ఉంది, కల్పితం ఉంది కనుక సేఫ్టీకి నువ్వు ఒక స్లోగన్ లాగా ఒక టీడీపీకి అనువుడిగా, టీడీపీకి బాగా చెక్కభజన లాగా తీసావు సినిమా.
హ్మ్.
ఆ సినిమాని తప్పించుకోవటం కోసం కల్పితం అన్నావు.
హ్మ్.
అది నిజమైతే మాట అనవు నువ్వు.
అదే.
అది అనుకుంటున్నారు. ఏ పార్టీ ఒక ఏ రాష్ట్రంలో తిట్టుకోవట్లేదు, ఏ రాష్ట్రంలో తిట్టుకోవట్లేదు, తమిళనాడులో తిట్టుకోవట్లేదా, కర్ణాటకలో తిట్టుకోవట్లేదా, ఏ రాష్ట్రంలో అపోజిషన్ పొజిషన్ మాట్లాడు.
అదే సార్. హ్మ్.
కదే తెలంగాణలో ఇంకా భాష ఎక్కువ దారుణమైంది. ఇక్కడ వీళ్ళు ఒకడు సైకో అంటే సైకో అని ఒకళ్ళు అంటే ఇంకొకళ్ళు ఇంకో మాట అంటున్నారు అని అనిపించుకుంటారు తప్పితే ప్రజలకు సంబంధం లేదు.
అవును.
ఈ నాయకులు అనిపించుకునే దాంట్లో ప్రజలేమి సంబంధం, ప్రజలు దానికి కాదు దీనికి కాదు.
అదే సార్.
ఈ తిట్టుకునే వాళ్ళని ఎవరిని వాళ్ళు ఏమి ఆహా భయం తిట్టారా ఆహా అని ఎవడు అంటలా.
అదే సార్.
కనుక ఈ ఊనే చెప్పుకుంటానికి ఏదో దాన్ని ప్రమోట్ చేసుకుంటానికి చేసుకుంటున్నాడులే. సినిమా కన్నాక ప్రమోషన్ ఏదో రకంగా చేసుకోవాలి, కాంట్రవర్సీ లేకపోయినా క్రియేట్ చేసుకుని ఇదేదో క్రియేట్ చేసుకుని చెప్పుకోవాలి, అందుకు ప్రయత్నిస్తున్నాడు డైరెక్టర్ అంతే.
హ్మ్. అదే sir.
Trying to create a controversy so that audience రావాలి, సినిమాకి రావాలి. అది ఏ సినిమా అయినా, ఇలాంటి సినిమా అయినా ఏ సినిమా అయినా కూడా ఆడియన్స్ థియేటర్ రావాలి కనుక something we have to do.
అదే సార్.
ఆ ప్రయాణంలో చేస్తున్నాడు, చేయని దాని గురించి బాధ లేదు, సంతోషం లేదు. కానీ అదేదో వాస్తవ సమస్య కాదు, అతను తీర్చి చెప్పవలసిన సమస్య ఏది అది మరుగున పెట్టి, అది అంటే ఒకళ్ళకు సపోర్టుగా, ఒక తెలుగుదేశం వాదానికి సపోర్టుగా ఉన్నట్టు ఆ విషయాన్ని మరుగున పెట్టి వేరే విషయాన్ని మాట్లాడుతున్నారు.
అదే సార్.
వేరే విషయం మాట్లాడడంలో అర్ధరహితం.
హ్మ్.
వాళ్ళు మూడు రాజధానులు వద్దు అంటానికి నువ్వెవడివి? కాన్స్టిట్యూషన్ చెప్పలేదు, నువ్వెవడు చెప్పడానికి?
హ్మ్.
మూడు కావాలి అని చెప్పలా, వద్దు అని చెప్పలా. దేశంలో 7-8 రాష్ట్రాల్లో 2 రాజధానులు ఉన్నాయి, ఇక్కడ మూడో రాజధాని అంటారు.
హ్మ్.
తప్పే ఉంది దాంట్లో? దానికి ఏం ఒకటి, దానివల్ల 3 రాజధానులు అతను చెప్పగలిగితే 3 రాజధానుల వల్ల నష్టం ఈ ఆర్థిక విధానం దెబ్బతింటుంది, ఇంకో లేదు జీవితాలు దెబ్బతింటాయి, లేదు ఇంకోటి సమస్య ఉద్రిక్తలు పెరుగుతాయి, ఏదో చెప్పాడు అనుకో.
హ్మ్. హ్మ్.
ఇందువల్ల 3 రాజధానులు వద్దు. అదేమంటే అది ముగ్గురు అమ్మలు నాన్నల పిచ్చి పోలిక.
అదే సార్.
ముగ్గురు అమ్మలు నాన్నలు ఉంటే ఏ నాన్న దగ్గరికి వెళ్ళాలి, ఏదో తెలుగుగా మాట్లాడు అనుకుంటే పిచ్చి పోలిక.
హ్మ్. హ్మ్.
అమ్మలు నాన్నలు రాజధానిని అమ్మలు నాన్నలతో పోల్చరు, పోలిస్తే పిచ్చితనం.
అదే సార్. హ్మ్.
ఏ నాన్న దగ్గరికి వెళ్తామంటే ఆ ప్రశ్నగా అతను మాట్లాడే మాటకు అర్థం ఉందా? పిచ్చి ఏదో అంటే ఏదో చేసేస్తే పెద్ద చించి పెద్ద తెలివిగా మాట్లాడాము అనుకుంటున్నాడు, కానీ చాలా లోపభూయిష్టమైన కమెంట్ అది.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే సార్, ఇప్పుడు మేము చేసిన సినిమా ఏదైతే ఉందో అది రైతుల యొక్క కష్టాన్ని, రైతుల యొక్క వాళ్ళు పడుతున్న ఆవేదనని దీన్ని మేము సినిమాగా చేసి చూపించాం అని చెప్పని వాళ్ళు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నారు. కానీ అందులో చూస్తే కొన్ని కొన్ని సన్నివేశాలు కానీ ఇవన్నీ చూస్తే ఏంటంటే
అదే చెప్తాను నేను, వాళ్ళు రైతుల పేరు చెప్పి వాడుకున్నాను, రైతుల పేరు వాడుకుందామని ట్రై చేస్తున్నారు అంటే రైతుల సమస్య కన్నా పొలిటికల్ యాంగిలే ఎక్కువ ఉంది దాంట్లో.
హ్మ్.
రాజకీయంగా ఒక పార్టీకి మద్దతుగా తీసిన డాక్యుమెంటరీ లాగా ఉంది తప్పితే సినిమా లాగా లేదు.
అదే సార్.
ఒక డాక్యుమెంటరీ లాగా ఉంది తప్పితే సినిమా పద్ధతిగా లేదు అది. సినిమా అంటానికి కూడా కాదు అది, ఒక డాక్యుమెంటరీ అంతే.
హ్మ్. హ్మ్.
ఒక డాక్యుమెంటరీ స్టైల్లో కంటెంట్ కానీ అంతా అదే, మేకింగ్ కానీ అంతా documentary style, nothing more than that.
హ్మ్. ఆ!
వాళ్ళు సమర్థించుకోవటానికి రైతుల సమస్య ఏంటని గుర్తించావు నువ్వు? ఏమి గుర్తించావు దాంట్లో? రైతుల సమస్య ఏంటి యాక్చువల్గా?
హ్మ్.
What is your study? రాజకీయంగా వాళ్ళు ఏమైనా మాట్లాడినాయి, నువ్వు ఒక క్రియేటర్గా, ఒక డైరెక్టర్గా నువ్వేం ఆలోచించావు? నిజం ఆలోచిస్తే రైతులు మోసపోయారనేది నిజం. ఎవరి వల్ల మోసపోయారు అది చెప్పగలగు? చెప్పకపోలేదు, నువ్వు చెప్ప ధైర్యం లేదు. మోసపోయిన మాట వాస్తవం కదా, అతను నమ్మే కదా వాళ్ళు మాకు ఇంత వస్తుంది అంత వస్తుంది నమ్మే కదా అమ్ముకున్నారు.
అవును.
లేకపోతే 3 పంటలు పంటే రైతు అమ్ముకునే రైతు ఎవడు? రైతు పొలాన్ని ప్రాణం వదులుకుంటాడు కానీ రైతును వదులుకోడు, తల్లిలాగా చూసుకుంటాడు.
అవును.
అలాంటి తల్లిలాగా చూసుకునే పొలాన్ని అమ్మాడంటే ఎంత భ్రమలోకి వెళ్తే అమ్మాడు?
హ్మ్.
chandrababu క్రియేట్ చేసిన భ్రమ. ఒక్కొక్కళ్ళు మీ ఎకరం 2 లక్షల రూపాయలు అమ్మే ఎకరం 10 కోట్లు అయిపోతుంది అనేటప్పటికి ఓహో మన భావితరాలు మన భ్రమ ఉంటారు బ్రహ్మాండంగానే ఆశపడి పాపం ఆశపడ్డారు.
అవును.
ఈ భ్రమ కల్పించింది ఎవరు?
అదే.
ఆ భ్రమ కల్పించింది ఎవరు? నష్టపోయింది, దానివల్ల నష్టపోయారు. అది దానివల్ల ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి ఆల్రెడీ నష్టపోయారు వాళ్ళు.
హ్మ్.
5 ఏళ్ళు అయిపోయింది కదా, వాళ్ళు ఇచ్చి 3 ఏళ్ళకి ఏం చేయలేదే, ఆల్రెడీ మోసపోయామని అర్థమైపోయింది.
అవును.
ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు మోసపోయిన దానికి ఏం చేయాలంటే ఈ ప్రభుత్వం మోసం చేయాలి,
అదే సార్.
ఈ ప్రభుత్వం మోసం చేయాలి. ప్రభుత్వాన్ని వాళ్ళ రైతులు మోసం చేసింది గత ప్రభుత్వం. భ్రమలు కల్పించి ఇవి అంత వస్తుంది ఇంత వస్తుంది అని చెప్పేసి మోసం చేశారు. ఆ మోసం భ్రమలో పడిపోయి వాళ్ళు అమ్ముకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చింది, దాన్ని కాంపన్సేట్ చేయాలి ఈ ప్రభుత్వం బాధ్యత.
అవును.
అంతేకాని అందుకని chandrababu చేసే డ్రామా, ఆ డ్రామా చేసి భ్రమ కల్పించాడు కనుక అక్కడే కూర్చుని కట్టాలి, కష్టమో నష్టమో. అతనేమో అన్ని టెంపరీ బిల్డింగ్లు కట్టి మళ్ళీ అది చేస్తే అమరావతి టూర్ లాగా చేసి ఇటుకలకి డబ్బు మీద డబ్బులు అన్నాడు, టోల్ ప్లాజా దగ్గర కలెక్షన్ అన్నాడు, అన్నీ అసలు దీనికి ఫైనాన్స్ అవసరం లేదు, సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ ఇది అన్నాడు.
హ్మ్.
5 ఏళ్ళు ఏం పీకాడు, ఏం పీకల, జనాలు వాళ్ళ రైతులు మోసపోయారు. So దాన్ని సరిదిద్దాల్సిన అవసరం ఈ ప్రభుత్వం.
Right sir.
అది చెప్పు, ఈ బాధ్యత ఉంది ప్రభుత్వం. గత ప్రభుత్వం మోసం చేసింది, భ్రమలో పడి రైతులు మోసపోయారు. ఈ ప్రభుత్వం వచ్చి ఏం చేసింది? ఈ ప్రభుత్వం ఆ భ్రమ వాళ్ళ రైతుల బాధల్ని, రైతుల యొక్క నష్టాన్ని పూడ్చడానికి ఏ కార్యక్రమం తీస్తారు అవి మాట్లాడు.
అదే సార్.
మూడు రాజధానుల గురించి మాట్లాడటానికి మూడు రాజధానుల వల్ల నష్టమేంటి చెప్పు, దమ్ముంటే చెప్పు. మూడు రాజధానుల వల్ల ఇది నష్టం, మూడు రాజధానుల వల్ల వాళ్ళు చెప్తున్నారు అందరూ సమానంగా డెవలప్ అవుతారు.
అదే సార్.
కాదు, మూడు రాజధానుల వల్ల అందరూ సమానంగా డెవలప్ అవటం ఒట్టి మాట చెప్పు. అలా ఆ విశ్లేషణ అలా చెప్పాలి నువ్వు చెప్పగలిగితే, దమ్ముంటే. లేకపోతే నువ్వు తెలుగు పార్టీకి రైతుల సమస్యని కలర్ పూసుకుంటాడు, రైతుల కోసం తీశారు, రైతుల కోసం ఏదో మాట్లాడావంటే నువ్వు నాగలు పెట్టావా దుక్కి దున్నావా? మేము నాగలు పెట్టాము, దుక్కి దున్నాం. అందరి కుటుంబాలు రైతులే. ఊరినే రైతుల పేరును వాడుకుందాం, రైతుల సెంటిమెంట్ను వాడుకుందాం అని అంటే కరెక్ట్ కాదు.
అదే.
అది కేవలం అంత ఆ సెంటిమెంట్ వాడుకునేదో 4 రూపాయలు సంపాదించుకోవడానికి చేసుకునే కార్యక్రమం చేసుకుని తప్పేం లేదు.
ర
ఏముంది, ఏ సినిమా అయితే 4 రూపాయలు సంపాదించుకుంటానికి వాళ్ళ ప్రయత్నం.
అదే. Right sir.
ఇప్పుడు అవకాశం, ఇలాంటి సినిమా ఇప్పుడే మామూలుగా అయితే తీయలేం. ఈ సందర్భంలో ఎన్నికలు వస్తున్నాయి కనుక ఏదైనా దానికి ఒక ఊపు వస్తుంది, అందుకని దాన్ని కాంట్రవర్సీ క్రియేట్ చేసి ఏదేదో చేసి దాన్ని తీసుకెళ్లాలని చూస్తున్నాడు చూడండి. అందుకని అది పెద్ద దాని గురించి పెద్దగా ఏదో పెద్ద.